నమస్తే అండి. ఈరోజు మనం పెదలంక గ్రామం రైతు నాగేశ్వరరావు గారితో ఉన్నాం. ఈయన ఒక అరెకరంలో వంగ తోట వేశారు. ఏ వెరైటీ వేశారు, ఏంటి, రైతుకి ఏది అనుకూలంగా ఉంటుంది అనేది రైతు నాగేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. ఎంత వేశారండి మీరు తోట?
అరెకరం అండి.
అరెకరం. ఏ వెరైటీ వేశారు దీంట్లో?
ఇది విజేత.
విజేత. ఇప్పుడు మీరు వేసింది పొడుగుగా ఉంది కదా, రౌండ్ వంకాయ కూడా ఉంటుంది కదా, దానికి దీనికి తేడా ఏంటి?
దానికంటే అది ఒక విత్తనం, ఇది ఒక విత్తనం అండి.
అంటే మార్కెట్ ఏమన్నా తేడా ఉంటుందా, లేదా రేట్లు ఏమన్నా తేడా ఉంటుందా?
మార్కెట్ అనేది ఇదైతే కొంచెం ఎగ్ చేస్తారు మార్కెట్.
బారు వంకాయ అయితే రౌండ్ అయితే సేల్ తక్కువ ఉంటుందా?
అది ఇదైతే కొంచెం దేనికైనా ఫంక్షన్లకైనా దేనికైనా బాగుంటుంది ఇది. అది
నార ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
ఇది ఎక్కడుంటే అక్కడండి. ఇదైతే నేను మోపిదేవిలో తీసుకొచ్చా. అది
ఇప్పుడేనా మీరు వేయటం, ఇంతకు ముందు ఎప్పుడైనా వేసారు?
ఇది ఈ సంవత్సరం వేసాను నేను, ఇది ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఇదే వేసారు.
అది
ఈ నారులో ఈ బారు వంకాయల్లో కూడా ఏమన్నా రకాలు ఉంటాయా, లేదంటే ఒకటే రకం ఉంటుందా?
అంటే రకరకాలు ఉంటాయండి. ఇదైతే ఇది విజేత, మళ్ళీ పొడుగులో కొంచెం అది తెల్లకాయ వచ్చిందంట, అదైతే పచ్చడికే. ఇదైతేనేమో మామూలుగా కూరకి దేనికైనా ఐటమ్స్ మొత్తానికి బాగానే ఉండిద్దని ఇది వాడుకోవచ్చు.
ఇదైతే దేనికైనా వాడుకోవచ్చు.
అది
ఓకే. మొక్క ఎంత పడుతుంది మీకు? మొక్క కాస్ట్ వచ్చేసి
మొక్క 2 రూపాయలు పడుతుందండి. ఇది
మొక్క మీకు ఇక్కడికి చేరేపటికి 2 రూపాయలు పడుతుందా?
2 రూపాయలు పడుద్ది. ఇక్కడ చేరేబడి 2 రూపాయలు పడుద్ది.
అరెకరానికి ఎన్ని మొక్కలు పడతాయండి?
అర ఎకరానికి వచ్చి 200 అంటే ఏ మొక్క పట్టిందండి? ఏ 1200 మొక్క పట్టింది.
అరెకరానికి 1200 మొక్కలు పడుతుంది.
1200 మొక్క పట్టింది.
అంటే ఒక 2500 నారు ఖర్చు అవుతుంది.
నారు ఖర్చు అయింది.
ఎంత దూరం పెడతారు మీరు సాలుకి సాలుకి వచ్చి?
అంటే గెజం గెజానికి పెట్టాలి. చెట్టు చేసిద్ది కదా, గెజం గెజానికి పెడతాం.
నిలువు గజం గజంకి పెడతారు. అడ్డం వచ్చేసి ఎంత వదిలిపెడతారు?
అడ్డం అయితే 2 గజాలు అట్టు పెడతాం.
అడ్డం 2 గజాలు.
2 గజాలు అట్టు పెడతాం. అది
అంటే మీకు కోసుకోవడానికి ఏమి ఇబ్బంది ఉండదు, 2 గజాలు సరిపోతుంది.
అంటే మనం కట్లు కట్టుకోవాలి, లేకపోతే కొమ్మలు ఇడిపోతాయి. ఇడిపోయి అవి ఈ సార్లు ఆ సార్లు కలిసిపోతాయి. మనం కట్లు కట్టుకోవాలి, పొలాలు బాతుకుని
అంటే మొత్తం బారు పుల్లలు పాతి కడతారా, వైర్లు కడతారు.
కట్లు కట్టుకోవాలి, ఓయిలు కట్టాలి. అది అప్పుడు మనం కోసుకోవడానికి కానీ మందు కొట్టుకోవడానికి కానీ బాగుండిద్ది. అది
ఇప్పుడు మీరు నాటిన దగ్గర నుంచి ఎన్ని రోజులకి మనకు కాపు వస్తుంది? అది
ఇదే 2 నెలలకు కాపు వచ్చిద్దండి.
2 నెలలకు వస్తుంది
2 నెలలు పట్టిద్ది నాటి దగ్గర నుంచి.
నాటిన దగ్గర నుంచి.
కాపు వచ్చిన కానించా మన ఇష్టం అండి. మందులు కొట్టాలండి దీనికి. మందులు ఎక్కువగా కొడితే మనం ఎంత కొడితే అంత కాస్తానే ఉండిద్ది ఇది. ఏ పూట ముందు లేట్ చేసినా కానీ తోట మార్పు వచ్చేసిద్ది.
అంటే రెగ్యులర్గా కొట్టాలి, రోజు కొట్టాలా?
రోజు మార్చి రోజు, లేకపోతే 2 రోజులకు ఒకసారి కన్ఫామ్ కొట్టాలి. అదే ఒక్కరోజు లేట్ అయినా కానీ పుచ్చు వచ్చేసిద్ది. మనం పుచ్చు కానీ ఏదన్నా కానీ పిందరాలకుండా కానీ కొట్టుకుంటూ ఉండాలన్నమాట.
అంటే బలాన్ని కొడతారా, అచ్చంగా పురుగు మందులే కొడతారా?
పురుగు మందులు కొడతాం, బలానికి కొడతాం, ఏదైనా దోమకి తెగులుకి మొత్తం అన్ని రకాలు కొట్టాలి.
వంకాయకి పురుగు ఎక్కువ వస్తుంది కదా, పురుగు మందు రోజు మార్చి.
పురుగు ఎక్కువ వచ్చింది. పురుగు మందు మట్టుకి కంపల్సరీగా అసలు వేస్తానే ఉండాలి. పురుగు మందు మట్టుకు కంపల్సరీగా వేస్తానే ఉండాలి.
అది
వీటిలో ఏమన్నా తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయా?
తెగుళ్ళు వస్తాయి. తెగులు ముందు చూసుకుంటూ ఉండాలి. కాయ తెలుపు వచ్చింది, లేకపోతే తోట కూడా తెల్లగా వచ్చింది. అవన్నీ రాకుండా మనం ఎప్పటికప్పుడు చూసుకుంటా, నెల వచ్చింది అవన్నీ చూసుకుని దానికి సంబంధించింది ముందు వాడుకుంటూ ఉంటాయి.
అంటే నల్లికి దోమకి మీరు కొడతా ఉంటారు. అంటే అటు మూలంగా ఏమన్నా కాయ మచ్చలు పడతాం అలాంటిది ఏమన్నా వచ్చింది?
నలికి పురుగుకి అసలే ఉండదు. మనం దానికి తెలుసు కాబట్టి మనం దానికి తగ్గ డోస్ ఇస్తాం అంతే. అంతే
ఇప్పుడు మొక్కకి తెగుళ్ళు రాకుండా మీరు చూసుకుని మందులు కొట్టేస్తూ ఉంటారు.
చూసుకుంటాం వండుకుంటాం. ఈ టిప్ ఇది కొట్టాం కదా, ఈసారి ఏం కొడితే బాగుంటుంది అనేది మనం చేను చూసుకుంటా కొట్టుకుంటా ఉంటాం ఇక. అది
దీంట్లో ఇంకా ఏరు కొల్లటం అలాంటివి ఏమైనా ఉంటాయా?
ఈ ఏరుకుళ్ళు అంటే అవి స్టార్టింగ్లో మొక్క పెట్టినప్పుడు చూసుకోవాలి అది. తర్వాత అయితే ఇక పుచ్చు వంకాయ తెగులు రాకుండా తెల్లాకు రాకుండా ఇక అవి చూసుకుంటామే. కానీ అది మొక్క పెట్టినప్పుడే ఏరుకుళ్ళు కానీ ఏదైనా కానీ వచ్చేది అప్పుడే. ఇక తర్వాత ఇక మనం పై మందులు కొట్టింటే ఇక అది చచ్చిపోద్ది ఆటోమేటిక్గా. మనం పైన అందిస్తూ ఉంటుంటే కింద మొదలు కానీ వెళ్తుంది కదా, ఇబ్బంది ఏమి ఉండదు.
అదే అదే.
ఎరువులు 14-35, 10-26, ఇక అది డిఏపి ఆ మొక్క అప్పుడు.
ఎన్ని రోజులకు ఒకసారి వేయాల్సి ఉంటుంది?
ఇది కోత కోయంగానే కోత కోతకి వేయాల్సిందే. మరి రావాలిగా, కాయ రావాలి కదా, కోత కోతకి వేయాల్సిందే.
కోత కోత కోతకి ఎరువులు వేయాల్సిందే. ఎంత ఖర్చు అవుతుంది ఎరువులకి?
ఎరువులకి ఎందుకు కాదు, పిండి కట్ట వచ్చి 2000 రూపాయలు ఉంటుంది. ఏ కట్ట 14-35 అయినా, ఏ 10-26 అయినా, 28-28 అయినా ఏదైనా కానీ 1800 1900 అవుతుంది కదా. ఈ ముందులో అయితేనే చెప్పేది ఏముంది, ఏ బుడ్డు బాగా కనిపించినా కానీ 2000 1500 ఉండిద్ది. అది
ఇది మార్కెటింగ్ ఎలా ఉంటుంది?
మార్కెటింగ్ అంటే ఇది వాళ్ళ ఓకే జనం ఎక్కువ వేసేపటికి ఇది కానీ, లేకపోతే మార్కెట్ అయితే ఏ రూపాయలు తగ్గదు. ఇప్పుడేమో ఈ వరద వాతం మూలన జనం ఎక్కువ వేస్తాం మూలన
1000 రూపాయలు అంటే కింటా 1000 రూపాయల?
లేదు, 10 కిలోలు 30 కిలోల లోపే
30 కేజీలు 1000 రూపాయలు అంటే 40 రూపాయలు పడుతుందా కేజీ?
40 రూపాయలు పడింది. ఇప్పుడు బాగా డౌన్ అయింది కొంచెం. ఎంత 10 కిలోలు అంటే 300 అంటే ఏమో 400కు వచ్చింది ఇప్పుడు, 400కు వచ్చింది.
25 కేజీలు 400, అంటే ఒక 15 రూపాయలు అలా పడుతుంది.
అట్టా పడిద్ది అంతే. అంతే
మార్కెట్ ఎప్పుడు ఒకలాగా ఉండదు కదా కూరగాయలకి.
ఉండదు కూరగాయకి ఎప్పుడు రకంగా ఉండదుగా, చెప్పలేము. ఏముంది ఇప్పుడు ఇది డౌన్ అయింది, ఇంకో 10 రోజులు పోయినా తోటలు అందరూ ఏమైనా పోయినాయి అనుకో, మళ్ళీ ఆటోమేటిక్గా 1500 2000 రూపాయలు పెరిగిపోద్ది. ఏముంది కూరగాయ ఎక్కువ ఉంటానో డౌన్ అయిపోయింది ఇప్పుడు అంతే.
ఇప్పుడు రైతుకి మినిమం ఎంత రేటు ఉంటే గిట్టుబాటు అవుతుంది అసలు మామూలు కోయటానికి కానీ?
ఏ రూపాయలు అయితే ఏమైనా గిట్టుబాటు అవుతుంది రైతుకి, లేకపోతే ఇప్పుడైతే చేతి డబ్బులే పడతాయి మనకి.
ఎందుకు కోత కూలి
కోత కూలి కానీ మందుల ఖర్చు కానీ రావు. కాకపోతే ఏంటంటే ఎప్పుడన్నా కలిసిద్దిలేమని మనం నిలబెట్టుకుని మందులు కొట్టుకుంటూ ఉంటాం, ఏదో టైంలో కలిసిద్ది అని అంతేగాని ఇప్పుడైతే నష్టమే వచ్చింది.
ఏదో ఒక టైంలో.
ఇప్పుడున్న రేట్లు అయితే కోసిన కూలీ ఆటోమేటిక్గా వాళ్ళకి 300, మా టిక్కీ పంపితే 300 రూపాయలు, మాకైతే 2 టిక్కీలు కొత్తారు. ఆ ముందే ఎంత ఖర్చు అయింది, రోజు మార్చి రోజు కంపల్సరీ కొట్టాలి ముందు.
ఓకే.
అది
ఇప్పుడు మార్కెటింగ్ ఏమి ప్రాబ్లం ఉండదు అంటే పెద్ద మార్కెట్కి వేసుకెళ్లాల్సిన అవసరం ఉంటుందా మామూలుగా మీకు?
పెద్ద మార్కెట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మార్కెట్ ఆటోమేటిక్గా తెలిసిపోద్ది మనకి. ఎక్కడికి వేసుకెళ్ళినా మా అయితే ఒక 150 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది కానీ లేకపోతే 200 బాడీ తేడా వచ్చింది.
అది బాడుగ తేడా వస్తుంది.
కానీ మామూలుగా అయితే ఎక్కడైనా ఒకటి కానీ కుడియడంగా నడుస్తూనే ఉండేది, ఒకే రకంగా నడుస్తూ ఉండేది.
మార్కెట్ ఎక్కడైనా ఒకే రకంగా ఉంటుంది.
అది
దిగుబడి ఎంత వస్తుంది ఇది?
దిగుబడి అంటే మనం పెట్టుకున్న దాన్ని బట్టి దిగుబడి. మనం పెట్టుకున్న దానికి కొందికి పిండి కొంది రొట్టె అన్నట్టు మనం ఎంత పెడితే అంత కాయ పడతా ఉండిద్ది, కోసుకుంటూ ఉండొచ్చు.
డైలీ కాపు ఉంటుందా లేదంటే డైలీ కొయ్యాల్సింది?
డైలీ డైలీ కోసుకోవచ్చు. డైలీ మనం మన పెట్టుబడి మన రైతు లోపం లేకుండా ఉంటే అది ఎప్పుడు మనకి అందిస్తూనే ఉండేది. రైతు లోపం లేకుండా ఉంటే ఎప్పుడు కోసుకుంటూనే ఉండొచ్చు. అది
ఒక 4-5 నెలలు పంట తీసుకోవచ్చు అది నాటిన దగ్గర నుంచి, అంటే కాపు వచ్చిన దగ్గర నుంచి.
కాపు వచ్చిన దగ్గర నుంచి మనం మెయింటెనెన్స్ చేసుకుంటే 6-7 నెలలు తీసుకోవచ్చు.
అంటే కాపు వచ్చిన దగ్గర నుంచి 6-7 నెలలు కాపు వస్తుందా మళ్ళీ?
కాపు వచ్చిందా మన వస్తానే ఉండేది. మనం కొట్టే మందులకి మనం చూసుకుంటా కొట్టుకుంటూ ఉంటే మనకు అందిస్తూనే ఉండేది కాయ కాపు అయితే.
అంటే ఇదే మొక్క నిలబడి ఉంటది.
ఇదే మొక్క నిలబడి ఉండిద్ది. ఏదైనా తెగులు గీను అవి రాకుండా చూసుకుంటే, అవి రాకుండా చూసుకుంటే ఆటోమేటిక్గా మనకి చేను ఏం తేడా ఉండదు.
ఓకే.
అది ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి. అది చూసుకుంటూ ఉండకపోతే ఉంది ఒక్క రోజులో తేడా వచ్చేసి తోట ఎన్నాళ్ళు మన 6-7 నెలలు చేసింది కూడా. అది
మిగతా పంటలతో పోల్చుకుంటే ఇది బాగానే ఉంటుందా?
ఏ రూపాయలు ఉంటే బాగానే ఉండిద్ది. ఏ రూపాయలు ఉంటే ఏ రూపాయలు తగ్గితే మట్టుకి నష్టమే. ఇప్పుడు మనం కొట్టే మందులు కానీ పిండ్లు కానీ ఎక్కువ వేస్తాం కదా. ఇప్పుడు అన్ని మందులు దేనికి కొట్టం, దేనికి ఇది చేయం.
కూరగాయల దానికి ఎక్కువ మందులు కొడతారు.
దీనికి ఎక్కువ కొట్టాల్సిందే. దీనికి ఎక్కువ మందులు కొట్టాలి, కాస్ట్లీ మందు కొట్టాలి. సన్నాసి మందులు కొడితే పని చేయదు, వినిపించుకోదు, అసలు తోట వినిపించుకోదు. అది ఎప్పటికప్పుడు మంచిగా కొట్టుకుంటా కాస్ట్లీ కొట్టుకోవాలి.
మందు కొట్టేది మంచి కాస్ట్లీది కొట్టాలి.
అప్పుడు తోట నిలబడిద్ది, మనకే కాపు అందించిద్ది. రూపాయికి ఏ రూపాయలు ఉంటే గిట్టుబాటు అయిద్ది.
ఓకే. ఇప్పుడు అరెకరంలో మీరు ఎంత దిగుబడి తీసుకోవచ్చు అంటే ఎంత లాభం తీసుకోవచ్చు అనుకుంటున్నారు
ఏ రూపాయలు ఉంటే 2 లక్షల రూపాయలు లాభం తీసుకోవచ్చు.
అరెకరానికి?
2 లక్షలు 3 లక్షలు కూడా వస్తాయి ఏ రూపాయలు ఉంటే.
1000 రూపాయలు ఉంటే.
ఎట్లా ఉంటే మటుకి ఆటికి ఆటికే సరిపోతాయి. అది
అంటే ఇప్పుడు 400 ఉండింది అంటున్నారు కదా, 400 అంటే మీకు పెట్టే ఖర్చులకి దీనికి సరిపోతుంది.
చాలదు, మన చేతియే పడతాయి,
రైతుకు కూడా ఇంకా చేతికి పడతాయి.
చేతియే పడతాయి.
ఏదో రేట్ వచ్చినప్పుడు మాత్రమే.
రేట్ వచ్చినప్పుడు మటుకి కత్తి రూపాయి మనం ఉండిద్ది. అది
అంటే రైతుకి గిట్టుబాటు అవ్వాలంటే ఖచ్చితంగా మార్కెట్ బాగుంటేనే గిట్టుబాటు అవుతుంది, లేదంటే మీకు
గిట్టుబాటు అయిద్ది, గిట్టుబాటు కాదు అది.
ఇప్పుడు మిగతా మొక్కజొన్న ఇవి వేస్తారు కదా, వాటిని కాకుండా మీరు అసలు ఈ కూరగాయలు ఎందుకు వేయాలనుకున్నారు అసలు? అంటే
కూరగాయలంటే ఈ సంవత్సరం వరద వచ్చింది కదా, మనమైతే అసలు ఎప్పుడు వేయలేము వంగ తోట. కాకపోతే వరద వచ్చింది, అన్ని మిను చేయలేసుకున్నా ఏముందిలే చూద్దాం వంగ తోట అని వేసాం. స్టార్టింగ్లో పర్లా, తర్వాత తర్వాత అందరికీ కలిసేపాటికి కొంచెం డౌన్ అయింది. ఆ డౌన్ అయిందనే మరి మనం వదిలిపెట్టేస్తే కూరదలే ఎప్పుడు కొట్ట మనం దాన్ని నమ్ముకున్నాం, అదే రూపాయి ఇచ్చిద్దని మనం దాన్నే నిలబెట్టుకుంటున్నాం అంతే.
నిలబెట్టి ఓకే. అంటే మీరు వరద వచ్చిందని వేశారు అంతేగాని రెగ్యులర్ గా మీరు వేసేది కాదు.
అంతే, రెగ్యులర్గా లేదు. ఇది పశువు తోట అసలు వేసింది ఆల్రెడీ, పశువు పోయిందిలేమని పశువు సార్లో గుచ్చేసాను నేను అంతే.
ఇప్పుడు ఈ మొక్కజొన్న మినుము వేస్తా ఉంటారు కదా, అంటే పసుపు అయిపోయిన తర్వాత వాటితో పోల్చుకుంటే వంగ తోట పర్వాలేదు అంటారా?
రేటు ఉంటే పండి నెంబర్ 1, రేటు ఉంటే మట్టి నెంబర్ 1. ఏ రూపాయలు తగ్గకుండా ఉంటే ఏ పంట చాలదు, బాగుండిద్ది.
ఓకే.
రూపాయి రైతుకి అనుకూలంగానే ఉండిద్ది అది. ఏ రూపాయలు తగ్గకూడదు అది.
దీనికి నీళ్ళు ఎలా ఇస్తా ఉంటారు?
నీళ్ళు మట్టుకు రెండు రోజులకు రెండు రోజులు పెడతాను నేనైతే.
అంటే ఎన్ని రోజులకి ఇవ్వాల్సి ఉంటుంది? 2 రోజులకు 2 రోజులకు నీళ్ళు పెట్టాలి.
2 రోజులు రెండు రోజులు పెడతాను నేనైతే. అంటే మనం కొట్టే మందులు వేడి వల్ల ఏదైనా కానీ తేడా వచ్చింది అన్నది నేను 2 రోజులు రెండు రోజులు వదిలేసేస్తా. ఎక్కువ రోజులు గ్యాప్ తీసుకొని నేను అది. దానివల్ల కూడా కాయ కూడా షైనింగ్ ఉండిద్ది, దానివల్ల కూడా తోట కూడా కొంచెం నిలబడే గుణం ఉండిద్ది అనమాట.
ఇప్పుడు నీళ్ళు ఎక్కువ అవటం తక్కువ అవటం ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయా వంగ తోటకు వచ్చేసప్పటికి?
నీళ్ళు ఏముంది, ఇప్పుడు మనం కొట్టే మందు ఉంది కదా, అది మామూలుగా ఏడు కదా, ఆ ఏడుకి కూలింగ్ లేకపోతే తోట కూడా మార్పు వచ్చేసింది.
తోట మాడిపోయిద్ది అంటారా?
తోట మనం కొట్టే మందులు ఏంటంటే కింద కాన కారిద్ది ముందు, దానికి ఏదైనా కింద తేమ ఉందనుకో, తేమ వల్ల చెట్టు నిలబడగలిగింది కానీ ఇబ్బంది రాదు.
చెట్టుకి ఇబ్బంది రాదు.
అదే మనం నీళ్ళు లేట్ చేసినా కానీ మనం కొట్టే మందులకి మళ్ళీ తేడానే అది.
మందులు ఎక్కువ కొడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా నీళ్లు 2 రోజులకు ఒకసారి పెట్టాల్సిందే.
రెండో రెండో పెట్టుకోవాలి. పవర్ గల మందులు కొడతాం కాబట్టి కింద కూడా తేమ ఉంటే చేను తట్టుకునే శక్తి ఉండిద్ది, లేకపోతే తట్టుకోలేదు అది.
ఓకే. ఓకే. ఇదండి మన రైతు నాగేశ్వరరావు గారు వచ్చేసి ఎకరానికి వచ్చేసి అరెకరానికి 1200 మొక్కల దాకా పడతాయి అని చెప్తున్నారు. ఇది వచ్చేసి మొక్క 2 రూపాయలు ఉందని చెప్తున్నారు. మార్కెట్ అయితే ఇప్పుడు పెద్దగా లేదని చెప్తున్నారు, 400 ఉందని చెప్తున్నారు. రైతు గిట్టుబాటు అవ్వాలంటే కనీసం 1000 రూపాయలు మార్కెట్లో ఉంటేనే రైతుకి మంచి గిట్టుబాటు ధర ఉండిద్దని చెప్తున్నారు. ఎరువులు వచ్చేసి ఈయన కాపు కోసినప్పుడల్లా ఎరువులు వేస్తామని చెప్తున్నారు. మందులు కూడా రోజు విడిచి రోజు కొట్టుకోకపోతే కాయ పుచ్చు రావటం, తెగుళ్ళు రావటం ఇలాంటివి జరుగుతాయి అని చెప్తున్నారు. ఎప్పుడు చేను చూసుకుంటా ఉండాలని చెప్తున్నారు. చేను దగ్గరికి రానోళ్ళు అయితే కూరగాయల జోలికి రావద్దని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు rythunestham family channel subscribe చేయబడితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.
నమస్తే.